సుమతి, సుమతి,
అబ్బబ్బబ్బా, ఏంటండి అట్లా అరుస్తున్నారు? విషయం ఏందో చెప్పండి.
మన అబ్బాయికి ఒక పెళ్లి సంబంధం వచ్చింది.
అవునా, ఇంత మంచి శుభవార్త చెప్పారు. ఈ విషయం వెంటనే వెళ్ళి మన అబ్బాయికి చెప్పాలి నేను.
సరే, నేను పొలానికి వెళ్ళొస్తా.
రే, నీకు పెళ్లి సంబంధం కుదిరిందిరా. అవునా అమ్మా, చాలా మంచి శుభవార్త చెప్పావు. ఇంతకీ అమ్మాయి ఎవరు? ఏమోరా, నాకు కూడా తెలియదు. మీ నాన్న సాయంత్రం వచ్చేటప్పుడు అమ్మాయి ఫోటో తెస్తాడంట, చూస్తూలే.
పొలానికి వచ్చిన వీరయ్యని సురేష్ చూసి, ఏంట్రా నీ కొడుకు పెళ్లి కుదిరింది కదరా అని అడుగుతుంటాడు.
అవునురా.
మంచిదేరా, మరి మాకు అమ్మాయిని ఎప్పుడు చూపిస్తావేంటి?
చూపిస్తాను లేరా.
అని చెప్పి వీరయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. అబ్బాయి కారం డబ్బా ఇది దొరకట్లేదు. ఈయన వచ్చినట్టున్నారు. అరే నాన్న వచ్చాడురా, వెళ్ళి అమ్మాయి ఫోటో అడుగుపో. నాన్న నాన్న అమ్మాయి ఫోటో చూపించండి నాన్న, పెళ్లి సంబంధం అన్నారు కదా మీరు.
ఆగురా చూపించేదాకా.